ఏడుకొండల వాడు కూడా ఒప్పడు. చట్టము రాజ్యాంగం ఎలాగ ఒప్పవు అనుకోండి.
సార్, సినిమా వారిలో పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు.
ఎస్, అదే రాజకీయ యుద్ధం తర్వాత ఆయన చాలా రోజులు మళ్ళీ సినిమా యుద్ధంలోకి వస్తున్నారు. ఎప్పటి ఎట్టకేలకు హరిహర వీరమల్లు 24వ తారీఖు ఉందా మీ దగ్గర? సినిమా విడుదల కావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడినప్పుడు నిజంగా తీవ్రమైన వ్యాఖ్యలే చేశాడు. మామూలుగా పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఇంకా మీడియాకి ఎంతో కొంత పని కల్పించకుండా, ఇది వాళ్ళ పార్టీది ఓకే. అక్కడ ఆయన మాట్లాడుతూ వర్మ 3-4 విషయాలు చెప్పారు ఇప్పటివరకు మాట్లాడుకున్న లాంటివి. కరోనా వచ్చింది, దానివల్ల సమస్య వచ్చింది అన్నారు, that's well అనుకుంటా. కానీ ఏఎం రత్నం సినిమా నిర్మాత తనను ఖుషి అప్పుడు బాగా ప్రమోట్ చేయాలి.
అవును.
అసలు ఇది పూర్తిగా నలిగిపోయాను నేను, ఆయన నలిగిపోయాడు. ఆయన నలిగిపోతుంటే చూడలేక నేను ఎలా అయినా ఈ సినిమా విడుదల పూర్తి కావాలి, విడుదల కావాలని నేను కష్టపడ్డాను. అనేక మంది విమర్శించినా కానీ నేను పట్టించుకోకుండా కష్టపడ్డాను. ఈ ఫంక్షన్ కూడా అందుకే వచ్చాను. This number 1 అని నలిగిపోయాడు ఆయన చాలా ఎక్కువగా. ఏఎం రత్నం చాలా మంచి వ్యక్తి, మంచి నిర్మాత కాబట్టి నేనే చెప్పి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ దీనికి ఇది చేశాను. ఇదేం వ్యక్తిగతమైన అభిమానంతో కాదు, ఆయన మంచి మంచి చేస్తాడు, ఆయనకు అన్యాయం జరిగింది అనే దాన్ని చేయాలి అన్నట్టుగా. ఇంకా మూడోది ముఖ్యమైనది, మామూలుగా ఎవరు విడుదలకు ముందు చెప్పరు, మరి ఆయనకు ఈ బిజినెస్ నా పేరుతో పెద్ద బిజినెస్ జరగదు, ఇవన్నీ చేసిన వ్యాఖ్యలు అక్కడ జరిగినవి. ఆ బిజినెస్ జరగదు కాబట్టి నేనే ప్రమోట్ చేయడం కోసం అదే పనిగా నేను వచ్చి పాల్గొనకూడదన్నా ఇక్కడ నేను పాల్గొంటున్నాను. పెద్ద పెద్ద అంతకుముందు ఏఎం రత్నం అంటే ఎవరెవరు వచ్చేవాళ్ళు అంటే అంతకుముందు వ్యతిరేక వర్గాలనండి చేసిన ఒక ప్రచారం ఉంది కదా, అంతగా బిజినెస్ జరగలేదు కాబట్టి దీని విడుదల తేదీ కొంచెం వాయిదా వేశారు, అది ఇది ఇట్లాంటివన్నీ వార్తలు వచ్చాయి. ఆయనే వచ్చి ఎందుకు బిజినెస్ అంతగా జరగలేదు, నేను ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పే మాట కూడా ఈరోజు చెప్పడం, దాని మీద అక్కడ మాట్లాడేవాళ్ళు కూడా కొంచెం వినేవాళ్ళు, మీడియా వాళ్ళు కూడా కొంచెం ఆశ్చర్యపోయారు. ఎందుకంటే నాలుగు మంచి మాటలు చెప్పి అక్కడ తీసిపోతారు కానీ ఇవన్నీ ఎందుకని అని. ఇవన్నీ అయిన తర్వాత స్టోరీ లైన్ కూడా ఆయన చెప్పినది తీరు ఆసక్తిగా ఉంది. కోహినూరు వజ్రం కథ ఇది. కృష్ణా జిల్లాలో ఉన్న కోహినూరు వజ్రం అక్కడికి ఎలా చేరింది అన్నదే మా ఈ కథలో క్రిష్ చాలా బాగా తీశారు. క్రిష్ గురించి కూడా వివరణ, కృష్ణ ఎందుకు మార్చారు, ఈ జ్యోతి కృష్ణ అనేది ఎందుకు వచ్చారు అంటే ఈ ఆలస్యాలు ఇవన్నిటి వల్ల క్రిష్ కాన్సెప్ట్ చాలా చాలా బాగుండింది అని. మీరు కోహినూరు వజ్రం అన్నది ఒకటి ఉంది. కృష్ణా జిల్లాలో వరుసగా ఉంటాయి మాది. నవాబ్పేట, షేర్ మహమ్మద్పేట, ఇబ్రహీంపట్నం, కంచికచెర్ల. కంచికచెర్ల అంటే కంచి అనమాట, కంచె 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 వేయటం, పెనుగంచి ప్రోలు.
ఓకే. పిలిగంచిపోలు,
ఈ పేర్లన్నీ ఏంటంటే అక్కడ వజ్రాలు బాగా దొరుకుతాయని నవాబు గారు తవ్వించి ఈ వజ్రం అక్కడ దొరికింది. ఆ తవ్వకం సమయంలో ఆ చుట్టూ కంచె వేశారని. అందుకే మీరు ఆ ప్రాంతంలో చూస్తే అన్ని నవాబుల పేర్లు ప్లస్ కంచెకు సంబంధించిన పేర్లు ఉంటాయన్నమాట.
జగ్గయ్యపేట సరౌండింగ్స్ అంతా.
జగ్గయ్యపేట సరౌండింగ్స్ బౌద్ధ మతం కూడా తర్వాత ఎక్కువే అనుకోండి అక్కడ.
అవును.
ఇప్పటికీ ఇబ్రహీంపట్నం సెంటరే కదా. కాబట్టి ఇప్పుడు ఆ వజ్రము ఇక్కడికి మొఘల్ బాదుషాల దగ్గరికి ఎందుకు చేరింది అనేది థీమ్. అంటే మీరు ఆయన జాగ్రత్త పడుతూ ఉన్నారు, ఇది ఔరంగజేబ్ వర్సెస్ అని లేకపోతే సనాతన ధర్మ రక్షణ కాదు, ఇది కోహినూరు వజ్రం రక్షణ, కోహినూరు వజ్రం యొక్క రక్షణ అనే ఒక మెసేజ్. కోహినూరు వజ్రం సినిమా ఇది ఖచ్చితంగా చెప్పాలంటే. That's Pawan Kalyan message. దీని గురించి మాట్లాడడం అవసరమని కూడా ఆయన భావించినట్టున్నారు. ఇంకో మాట కూడా అన్నారు, ఇక మీద నేను నటిస్తానో లేదో నాకు తెలియదు అనే ఒక మాట కూడా అన్నారు. ఇంకో 3 సినిమాలు ఎన్నో ఉన్నాయి, 3 ఉన్నాయి కనీసం. ఆ 3 పూర్తి చేయడానికి మటుకు ఆయన ఉన్నారు. చాలా కష్టపడ్డాను, తెల్లవారుజామున 2 గంటలకు లేచి చేయాల్సి వచ్చేది అప్పుడు ఇవన్నీ అని కూడా. కాబట్టి ఆయన సినిమాను ఓన్ చేసుకున్నారు. సినిమా కొంత సమస్యలో ఉందని ఒక అంశం కూడా ఆయన పరోక్షంగా ఆయన అంగీకరిస్తున్నారు. మరి ఏ స్థాయిలో విజయం సాధిస్తుందో అది నా చేతుల్లో లేదు, కానీ నేనైతే చేయాల్సినంత చేశాను, కోరుకుంటున్నాను రత్నం గారికి మేలు జరగాలని. ఆయన ఏమో సినిమా ఏమో వజ్రము, నిర్మాత ఏమో రత్నము, ఇక్కడ నాయకుడేమో పవన్. చివరికి ఎలా ఇది పాన్ ఇండియా అది కూడా అన్నారు పవన్ కళ్యాణ్. ఏఎం రత్నమే తెలుగు సినిమా స్థాయి బాగా పెంచి అలాంటివి తీసుకొచ్చారు ఆయన అని చెప్పి. కాబట్టి వివిధ భాషల్లో దీనికి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. ఇంకా ఎప్పుడు ఉండే సమస్య ఒకటి ఈ రేట్ల పెంపుదల. దీనికి రేట్ల పెంపుదల కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాగానే అనుమతి ఇచ్చింది, 100, 150, 200 ఆ స్థాయిలో.
అవును.
కాబట్టి బహుశా పవన్ కళ్యాణ్ అభిమానులు, తెలుగు సినిమా అభిమానులు కూడా సినిమా ఇంత శ్రమపడి తీశారు కాబట్టి విజయవంతం అవుతుందని కోరుకుంటారు. కాకపోతే ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమా ఫంక్షన్లో మాట్లాడడం కాబట్టి అది కూడా ఆ రాజకీయ ప్రభావం కూడా. ఇప్పుడు పోడియం లేకపోతే మాట్లాడలేనేమో అంటున్నారు అనమాట. అంటే మామూలుగా సినిమా వాళ్ళు పోడియం తీసుకోరు కదా, అదే కాబట్టి పోడియం ఉండాలి, కొంచెం రాజకీయ పవన్.
చూద్దాం వజ్రం కథ మరి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది.
సార్. సార్ పార్లమెంట్
సనాతన అనే మాట వినపడకపోవడం మటుకు ఆసక్తికరమైన విషయం. సినిమా అలాగే ఉన్నా అయ్యా.
సార్ పార్లమెంట్ సమరం, ఉభయ సభల్లో విపక్ష ఆందోళన.
పార్లమెంట్ సమావేశాలు అన్నప్పటి నుంచి కూడా మీకు తెలుసు, ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత స్పెషల్ పార్లమెంట్ సెషన్ ప్రత్యేక సమావేశాలు జరపాలి.
అవును
అక్కడ మనం బాంబులు, మన విమానాలు, జెట్ విమానాలు కూలిపోయాయా, ట్రంప్ చెప్పినందుకే మనం ఆపేసామా, ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి, మీరు వీటికి జవాబు చెప్పడం లేదు, కాబట్టి మీరు పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు అయితే అక్కడైనా చెప్పండి అని ప్రతిపక్షాలు వెంటబడి అడిగినా కానీ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. కాకపోతే ముందో వెనక వస్తాయి కాబట్టి ఈరోజు పార్లమెంట్ సమావేశాలు ముందే మోదీ మాట్లాడారు. ముందే మోదీ మాట్లాడినప్పుడు ఇది విజయోత్సవ సభ అన్నారు ఆయన. ఇది విజయోత్సవ సభ, ఈ విషయంలో నన్ను అన్ని పార్టీలు బలపరుస్తాయని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. ప్రపంచమంతా మన కేసు చూస్తుంది. ఎందుకు చూస్తుందంటే భారతదేశం యొక్క ఆయుధ శక్తి అపారంగా పెరిగి వెళ్ళి అక్కడ వాడిందేమో రఫేల్ యుద్ధ విమానాలు, అది కూడా ఇజ్రాయెల్ జెట్లు ఉపయోగపడ్డాయి. ఇందులో భారత పాత్ర ఏమైనా కొన్ని అంశాలు ఉండొచ్చు, కానీ ప్రధానంగా అవి ఫ్రాన్స్వి, ఇవేమో ఇజ్రాయెల్వి. ఎనీవే, ఈ ఆయుధ శక్తి కోసం భారతదేశం కేసు చూస్తుంది ప్రపంచం, ఇవన్నీ ఆయన మాట్లాడారు. కానీ ప్రతిపక్షాలు అడిగినట్టుగా ఆపరేషన్ సింధూర్ పరిణామాలు, పర్యవసానాలు, ట్రంప్ పాత్ర ఇలాంటి అంశాలను చర్చకు పెట్టడానికి మటుకు పార్లమెంటు లోక్సభ స్పీకర్ ఒప్పుకోకపోవడం, అది ఒక 2 సార్లు సభ వాయిదా పడింది. ఆ తర్వాత కూడా వాళ్ళు తీవ్ర నిరసన తెలిపారు. అందుకని మొదట పార్లమెంటు ప్రత్యేక సమావేశాలకు నిరాకరించి వెనక్కిపోయిన ప్రభుత్వం ఇప్పుడు పార్లమెంట్లో చర్చకు కూడా దోహదం చేయడం లేదనేది చాలా స్పష్టమవుతుంది. మరి ప్రపంచమంతా అంత ప్రశంసిస్తుంటే, అంత బ్రహ్మాండంగా మన విజయానికి ఘనకీర్తనలు వినిపిస్తుంటే ఎందుకు అంత వెనుకాడడం? ఆ విషయమే లోక్సభలో సభ్యులకు చెప్పి చక్కగా వాళ్ళని కన్విన్స్ చేయొచ్చు, వాస్తవాలు చెప్పొచ్చు కదా. చాలా ప్రశ్నలు ఉన్నాయి. ట్రంప్ నిన్న కూడా, నిన్ననే ఆయన 5 జెట్లు కూలిపోయాయి అని నా దగ్గర సమాచారం ఉంది అని ఆయన చెప్పాడు. నేను మధ్యవర్తిగా పనిచేశానని ఆయన చెప్తున్నాడు. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, Kashmir lieutenant governor Saxena Pahalgam terrorism దాడి ఘాతుకం అన్నది నిఘా వైఫల్యం వల్ల జరిగింది అని ఆయన ఒక బలమైన వ్యాఖ్య చేశాడు. ఇంత వ్యాఖ్య లెఫ్టినెంట్ గవర్నర్ చేస్తే ఇంకెవరన్నా చేస్తే వేరు, ఆయనే ప్రతిపక్షం కాదు కదా. నిఘా వైఫల్యం వల్ల జరిగిందని లెఫ్టినెంట్ గవర్నర్ వ్యాఖ్యానిస్తే వాటి మీద వివరణ చర్చకు సమాధానం ఇవ్వద్దా?
అవును.
కాబట్టి తప్పకుండా ఈ లోక్సభ పార్లమెంట్ సమావేశాలు తీవ్రమైనటువంటి ఉద్రిక్తతకు, ఒక విధంగా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి దారితీస్తాయనేది ఈ మొదటి రోజే మనకు అర్థమవుతుంది.
Sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99.